Hello friends, welcome back to our channel. Sheikh Hasina పదవి నుంచి దిగిపోయిన తర్వాత భారత్ బంగ్లాదేశ్ మధ్య సంబంధాలు అంతంత మాత్రంగానే ఉన్నాయి. ప్రస్తుతం మహమ్మద్ యూనస్ నేతృత్వంలోని బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం భారత వ్యతిరేక విధానాలను అవలంబిస్తోంది. ముఖ్యంగా పాక్తో సంబంధాలను బలోపేతం చేసుకుంటోంది. మరోవైపు ఆ దేశంలోని మైనార్టీలు, ప్రధానంగా హిందువులను టార్గెట్ చేస్తూ దాడులు చేస్తున్నారు. ఇక బంగ్లా మాజీ ఆర్మీ అధికారులు భారత్కు వార్నింగ్ ఇచ్చే స్థాయికి ఎదిగారు. దీనికి తోడు ఇటీవల భారత్ బంగ్లాదేశ్ సరిహద్దుల్లో కూడా ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇటీవల సరిహద్దు ప్రాంతంలో మన దేశంలో బీఎస్ఎఫ్ కంచె నిర్మిస్తుంటే దీనికి బార్డర్ గార్డ్స్ బంగ్లాదేశ్ అభ్యంతరం చెప్పింది. ఇది వివాదానికి కారణమైంది. తాజాగా సరిహద్దుల్లో ఇరు దేశాల రైతుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఈ సంఘటన సుఖ్దేవ్పూర్ సరిహద్దు అవుట్ పోస్ట్ సమీపంలో జరిగింది. అంతర్జాతీయ సరిహద్దు వద్ద పనిచేసుకుంటున్న భారత రైతులు బంగ్లాదేశ్ రైతులు తమ పంటను దొంగిలించారని ఆరోపించారు. దీంతో ఇరు దేశాల సైనికులు సరిహద్దు వద్దకు చేరుకుని ఘర్షణ పడ్డారు. రెండు వైపులా భారీ సంఖ్యలో జనాలు గుమిగూడారు. తిట్టుకుంటూనే రాళ్ల దాడులకు పాల్పడుతారు. సకాలంలో బీఎస్ఎఫ్ మరియు బీజీబీ సిబ్బంది జోక్యం చేసుకోవడంతో పరిస్థితి అదుపులోకి వచ్చింది. రైతులు ప్రశాంతంగా ఉండాలని, సరిహద్దు వివాదాల్లో పాల్గొనవద్దని అభ్యర్థించినట్లు బీఎస్ఎఫ్ చెప్పింది. ఏదైనా ఫిర్యాదులు ఉంటే అవసరమైన చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇదిలా ఉంటే బంగ్లాదేశ్లో ప్రస్తుతం హిందువులు సహా పలు మైనార్టీ వర్గాలపై దాడులు జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే అనేక దేశాలు ఈ దాడులపై ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఈ క్రమంలోనే తాజాగా అమెరికా జాతీయ భద్రతా సలహాదారు జేక్ సలివన్ బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ అధినేత మహమ్మద్ యూనస్కు ఫోన్ చేశారు. అక్కడి పరిస్థితుల గురించి ఆరా తీశారు. తాము కూడా బంగ్లాదేశ్ ప్రభుత్వానికి మద్దతు ఇస్తామని చెప్పారు. ఇదే విషయాన్ని తాజాగా అమెరికా వెల్లడించింది. అతీతంగా ప్రజలందరి మానవ హక్కులను గౌరవించడం, రక్షించడం కోసం ఇద్దరు నేతలు నిబద్ధతను వ్యక్తం చేశారు. కష్టకాలంలో బంగ్లాదేశ్కు నాయకత్వం వహిస్తున్న మహమ్మద్ యూనస్ను సలివన్ అభినందించారు. అలాగే ఆ దేశం సంపన్నమైన, స్థిరమైన ప్రజాస్వామ్యాన్ని ఏర్పాటు చేసుకోవడానికి తమ ప్రభుత్వం అండగా ఉంటుందని సలివన్ యూనస్కు హామీ ఇచ్చారు. ఇదే విషయాన్ని వైట్ హౌస్ ప్రకటన ద్వారా తెలిపింది. గత 2 వారాలుగా బంగ్లాదేశ్లో హిందువులపై క్రూరమైన దాడులకు సంబంధించిన వార్తలు వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. అయితే దీనిపై Hindu Action executive director Utsav Chakravarthy స్పందించారు. గత 5.5 నెలల్లో జరిగిన దాడులను అదుపు చేయడంలో మహమ్మద్ యూనస్ విఫలమయ్యారని చెప్పుకొచ్చారు. బంగ్లాదేశ్లోని అనేక గుడులను తగలపెట్టడంతో పాటు అనేక మంది మైనార్టీలను చంపేస్తున్నారని వివరించారు. మహిళలపై అత్యాచారాలతో పాటు అనేక మందిని హత్య చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే హిందూ మత పెద్దలతో పాటు పలువురు ప్రముఖులను జైల్లో పెట్టి హింసిస్తున్నారని వెల్లడించారు. బంగ్లాదేశ్ సరిహద్దుల్లోని 15 మిలియన్ల ప్రజలకు స్వయం ప్రతిపత్తి మండలాల తాము కృషి చేస్తున్నట్లు ఉత్సవ్ చక్రవర్తి తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.